A4C, all for Christ.
కోపం ఆగ్రహం ఉద్రేకం ఆపుకుందాం-సాత్వికం మృదుత్వం కలిగి ఉందాం. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, చిన్న విషయానికి కూడా తీవ్రంగా కోపడుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా మనస్సును పాడు చేయడమే కాక మీ నీతిని నెరవేర్చని కోపాన్ని పూర్తిగా విడిచిపెట్టి, సాత్వికమైన నాలుక, మృదు స్వభావం కలిగి, అందరితో సమాధానం కలిగి ఉండే మంచి బుద్ధిని మాకు ఇవ్వండి నాయన. హత్యలకు సైతం పురికొల్పే ఆగ్రహాన్ని, సరిచేసుకోలేని ఘోరమును క్షణకాలంలో చేసేసే ఉద్రేకాన్ని మా నుండి పూర్తిగా తొలగించి, ఏ స్థితిలోనైనా, ఎలాంటి సందర్భంలోనైనా తగ్గింపు కలిగి ఉండే ధన్యత మాకు ఇవ్వమని వేడుకుంటూ, సాత్వికుడును సత్యవంతుడునైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.